సరే అందరికీ నమస్కారం అండి ఈరోజు నాతవరం గ్రామంలో కోటమ్మ తల్లి ఆ ప్రాంగణంలో ఎటువంటి అనుమతులు లేకుండా ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన చింతకాల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాల విజయ్ అనే ఒక మొరుగుజ్జు పాత్రుడు అక్క అక్కడ టీడీపీ నాయకులతో ఒక సమావేశం ఏర్పాటు చేయడమే కాకుండా డబ్బులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాడు అది తెలుసుకున్న మా పార్టీ అధ్యక్షులు అక్కడ వెంటనే ఉన్న ఎన్నికల అధికారులు ఫిర్యాదు చేయగా వెంటనే అక్కడి నుంచి ఎన్నికల సంబంధించిన స్క్వాడ్ వెళ్ళి వీడియోలు కూడా తీయడం జరిగింది వీడియోలు తీస్తుండగా ఏదైతే ఈ మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడో మరి వీడియోలకి దొరకకుండా మరి పరిగెత్తుకునే ప్రదేశాన్ని వారందరూ కూడా చూడడం జరిగింది ఒకటే అడుగుతున్నా ఈరోజు పరిగెత్తాల్సిన అవసరం అంటున్నాను నేను ఈరోజు అక్కడే ఉండి ఏం చేస్తున్నా చెప్పాలి కదా నువ్వు నువ్వు పెద్ద వీరుణ్ణి సూర్యుడిని ధేనుణ్ణి కార్యకర్తలకు అండగా ఉంటాను రాత్రి పన్నెండు గంటలకు వచ్చినా బయటకు వస్తాను చెప్పి బిల్డప్లు ఎత్తావు కదా నువ్వు ఎందుకు పారిపోవాలి అక్కడ ఉన్న తోటి నాయకుల్ని కార్యకర్తను వదిలి ఆ పక్కన ఉన్న మళ్ళలోంచి పరిగెడుతున్నాడంట అదృష్టం ఏంటంటే రోజు ఆయన పరిగెడుతున్న మళ్ళోలో పామాయలకు సంబంధించి మూడేసి అడుగులు గొయ్యి తీసుకున్నాయి అక్కడ తప్పించుకుని వెళ్ళాడు కానీ ప్రమాద స్వచ్ఛందలు పడితే మూడు అడుగులు ఒకటి పడితే రెండు అడుగులే ఉంటాడు ఎవరికి కనిపించాడు అంటే త్రుట్లో ఈ ఈరోజు ఆ ప్రమాదం నుండి అయితే ఒకటే అడుగుతున్నాం మీ అందరి ద్వారా ఈరోజు ఎంతో బిల్డప్లు ఇస్తూ రాజ్యాంగం మాకు తెలుసు యాక్టులు తెలుసు కార్యకర్తలకు అండగా ఉంటాను పెద్ద పెద్ద బిల్డప్లు ఇచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడే ఈరోజు టీడీపీ కార్యకర్తలని నాయకులు వదిలి ఎందుకు పోయా ఉంటున్నాను ఎందుకు అంత పెరిగిపోందూ నువ్వు పెరిగిపోందా అందరికీ తెలుసు పెరిగొడని తెలుసు పెద్ద పెద్ద బిల్డప్లు ఇస్తాయి కానీ అంత పెరిగొడో అందరికీ కూడా తెలుసు ఈరోజు నువ్వు పారిపోతుంటే మీ నాయకులే తిట్టుకుంటున్నారు వీడు గత ఎన్నికల ముందు కూడా వచ్చాడు అందరికీ ఫోన్ నంబర్లు ఇచ్చాడు ఇప్పుడు పన్నెండు గంటలు ఫోన్ చేసి వస్తా అన్నాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ కూడా పని చేయలేదు మళ్ళీ ఇప్పుడు వీడు వచ్చాడు వీడు అందరినీ కూడా మజ్జిని పెడేస్తారని చెప్పి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు అందుకనే ఒకటి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి మీ ద్వారా తెలియపరచడం ఏంటంటే బాబు మీరందరూ కూడా ఈయన చూసుకొని బిల్డపులు ఇది చూసుకొని వాడిని కానీ మీరు వదిలేకపోతే మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి ఉండాల్సిన ప్రా ప్రాంతం నియోజకవర్గం ఈ ఎన్నికల అయిపోయిందంటే అంటే అల్లిపూడ పోతాడు లేకపోతే అక్కడెక్కడో విజయవాడ లేకపోతే ఎక్కడకో హైదరాబాద్ పోయి వ్యాపారాలు చేసుకుంటాడు దయచేసి ఈ నడవడిక మీకు తెలుసు దయచేసి మీరు అందరూ కూడా కలిసికట్టిగా ఉండి మాతో అందరూ ఉండాల్సిన ప్రాంతం కనుక మరి ఉండండి అని చెప్పి మీ ద్వారా తెలుగుదేశం పార్టీ చెప్తూ ముఖ్యంగా ఈరోజు గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చాం మరి ఏదైతే ఎన్నికల నిబంధనల విరుద్ధంగా అక్కడ కార్యకర్తల్లో డబ్బులు పంచుతున్నాడు వెంటనే ఆయనపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మరి వారికి మరి ఇవ్వడం రావడం జరిగింది దీంతోపాటు పాటు అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ గారిని కలిగి కలిసి వారికి కూడా ఇస్తాం ఎన్నికల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తాం ఎట్టి పరిస్థితులు కూడా అక్కడ ఎవరైతే ఉన్నారో మరి వారితో పాటు మాజీ ఎంపీపీలు జడ్పీటీసీలు కూడా ఉన్నారు వారందరిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఇప్పుడు మరి ఆరోగ్యాన్ని కూడా కోరడం జరుగుతుంది నమస్తే సార్ subscribe